బీహార్ అసెంబ్లీ ఎన్నికల్లో ఎన్డీఏ కూటమి భారీ విజయం సాధించింది. ప్రతిపక్ష మహాఘట్బంధన్ కూటమి ఏమాత్రం ప్రభావం చూపలేకపోయింది. ఈ నేపథ్యంలో కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీపై భారతీయ జనతా పార్టీ నేతలు తీవ్ర స్థాయిలో విమర్శలు గుప్పిస్తున్నారు. గత 2 దశాబ్దాల కాలంలో దేశవ్యాప్తంగా వివిధ రాష్ట్రాల్లో జరిగిన ఎన్నికల్లో ఆ పార్టీ 95 సార్లు ఓటమి చవిచూసినట్టు సూచించే ఓ మ్యాప్ను బీజేపీ నేత అమిత్ మాలవీయ ఎక్స్ వేదికగా పోస్ట్ చేశారు. ప్రస్తుతం ఇది సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. కాంగ్రెస్ పార్టీలో 2004లో రాహుల్ గాంధీ కీలక స్థానాల్లో ఉన్నారు. నాటి నుంచి 2025 వరకు వివిధ రాష్ట్రాల్లో జరిగిన ఎన్నికల్లో ఆయన నేతృత్వంలోని కాంగ్రెస్ అనేక సార్లు విఫలమైందని, బీహార్లో మరో ఓటమి అందుకుందని మాలవీయ అన్నారు. తాజా ఓటమితో ఆయన 95 సార్లు ఓడిన రికార్డును నెలకొల్పారని వ్యాఖ్యానించారు. ఎన్నికల ఓటముల్లో స్థిరత్వానికి అవార్డులేవైనా ఉంటే అవి రాహుల్ గాంధీకే దక్కేవని వ్యంగ్యాస్త్రాలు సూచించారు. రాహుల్ పరాజయాలను చూసి ఓటమి కూడా ఆశ్చర్యపోతుందని ఎద్దేవా చేశారు.